Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం కూరగాయలకే కింగ్ అయిన వంకాయతోటి ఎన్నో రకాలుగా మనం వంటలను చేస్తూ ఉంటాము. ఆ వంకాయతోటి నేను ఈరోజు వంకాయ పులుసుని తయారు చేస్తూ ఉన్నాను. ఒకసారి చూడండి. ఈ వంకాయ కూరని చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఈ వంకాయ పులుసు అనేది నేను వీడియోలో క్లియర్గా చూపించానండి. ఎండ్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, ఫస్ట్గా స్టవ్ వెలిగించుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకొని కొంచెం వేడెక్కనివ్వండి. వేడెక్కిన కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం 4-5 తెల్లబాయల్ని అలా దంచుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగిపోతుందో. ఇలా వేగిన దాంట్లో ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక పెద్ద ఎర్రగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పెద్ద టమాటాలని 2 టమాటాలని కట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా కొంచెం కరివేపాకు అనేది వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తిరగమాత అనేది వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా గరిటెతోటి కలుపుతూ ఒక 2 నిమిషాలు అలా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకోండి. ఎర్రగడ్డ అనేది తొందరగా వేగాలంటే ఉప్పు వేసుకోండి. ఉప్పు అయినా సరే, సాల్ట్ అయినా సరే.
ఇక్కడ నేను హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నానండి.
ఇక్కడ నేను ఉప్పు అంతా కలిసేలా మొత్తం ఒకసారి కలుపుకోండి. కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ టమాటోస్ని ఎర్రగడ్డలో వేసుకునేసేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం దాంట్లో వేసుకునేసేయండి. మొత్తం అంతా కలిసేలా ఒకసారి అంతా గెరిటతోటి తిప్పుకోండి. మొత్తం ఈవెన్గా కలిసిన తర్వాత మూత పెట్టి కొంచెంసేపు బాగా వేగనివ్వాలండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కుకింగ్ వీడియోస్, ముగ్గులు, చిన్నపిల్లలకి సంబంధించిన videos, new born baby photoshoot ideas, ఇలా మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకు రాబోతున్నాయి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానపెట్టుకున్నాను. పక్కన పెట్టుకోండి, నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, మొత్తం బాగా ఈవెన్గా కలిసేలా గెరిటతోటి ఇలా తిప్పుతూ ఉండండి.
చింతపండుని ముందుగానే నానబెట్టుకోండి, అప్పుడే బాగా నానుతుందండి. వంకాయ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకసారి వెళ్ళి నా ఛానల్లో చెక్ చేయండి, చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ టమాటా ఎర్రగడ్డ అనేది వేగిపోయిందండి. ఇప్పుడు నేను ఇక్కడ 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కారం అనేది మొత్తం కలిసేలా ఇలా కలుపుకోండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అలా మిక్స్ చేసుకోండి. మిక్స్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సేపు అలా బాయిల్ అవ్వనివ్వండి. బాగా కొంచెంసేపు ఉడకనివ్వండి. అప్పుడే బాగా కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మనం ఈ కూరని చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. చూడండి, మొత్తం కూర అనేది చాలా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఈ కూరలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వంకాయల్ని నేను మొత్తం చిన్న చిన్న పీసెస్గా కాకుండా ఇలా వంకాయని 4 డివైడ్గా చేసేసి ఉప్పు వేసిన నీళ్ళల్లో కొంచెంసేపు నానబెట్టుకున్నానండి. అలా అయితే వంకాయ అనేది నల్లబడకుండా ఉంటుంది. అలాగే మనం 4గా డివైడ్ చేసి కట్ చేసుకున్నామంటే నూనె గుత్తి వంకాయ కూర తెలుసు కదండి, గుత్తి వంకాయ కూర ఎంత టేస్టీగా ఉంటుందో అలాగే ఈ వంకాయ పులుసు అనేది కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి చూడండి. వంకాయని చిన్న ముక్కలుగా కాకుండా ఇలా 4గా డివైడ్ చేసి కట్ చేసి అలాగే వంకాయని వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కొంచెంసేపు నూనెలో అలాగే మగ్గనివ్వండి, అప్పుడే కొంచెం టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలాగా కలుపుకోవాలి గెరిటతోటి. చూడండి, ఈ విధంగా మొత్తం ఉప్పు కారం అనేది వంకాయకి పట్టే విధంగా ఇలా గెరిటతోటి కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత ఇలా పెట్టేసి కొంచెంసేపు బాగా ఉడకనివ్వండి. చూడండి, ఈ విధంగా బాగా ఉడికిపోయింది కదండి. వంకాయ కూడా బాగా మగ్గిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూసేదానికే ఎంతో బాగుంది. ఇప్పుడు మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదండి. చింతపండుని బాగా మెత్తగా స్మాష్ చేసి దాంట్లో నుంచి పులుసుని తీయాలండి. చూడండి, ఈ విధంగా పులుసు అనేది తీసుకొని ఈ వంకాయ కర్రీలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసుకునేసేయండి, సరిపోతుంది. ఈ కారానికి ఆ పులుపుకి సరిగ్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పులుసుని వేసుకునేసి మీకు చిక్కగా కావాలంటే ఈ వాటర్ సరిపోతుందండి. లేదు కొంచెం నీళ్ళగా కావాలనుకున్నప్పుడు ఇక్కడ కొంచెం వాటర్ పోసుకునేసేయండి. ఈ విధంగా చింతపండు పులుసు అనేది పోసుకునేసేయాలి. ఇప్పుడు ఒకసారి హై ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం కలిసేలా గెరిటతోటి తిప్పుతూ ఒకసారి ఇప్పుడు ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి.
తక్కువగా అనిపిస్తే ఉప్పు అనేది వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. హై ఫ్లేమ్ పెట్టేశాను. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. వంకాయ అనేది చెదరకుండా అలాగే ఉంది చూసారా. చూడండి, వంకాయ అనేది అసలు చెదరనే లేదు, అలాగే గుత్తి వంకాయలో ఉండే వంకాయలాగే ఉంది కదండి. ఇలా ఒకసారి వంకాయ పులుసుని పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే గుత్తి వంకాయ కూరకి సమానంగా ఉంటుందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి.